హాయ్ అండి, welcome to Nagasree kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చి రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. రైస్, రోటీ, బిర్యానీ దేనిలోకైనా అద్దరిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారంటే ఎప్పుడైనా సరే రొయ్యలు తెచ్చుకున్నప్పుడు ఇలాగే చేసుకోవాలి అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. సో మరి ఇంక అస్సలు లేట్ చేయకుండా ఈ గోంగూర పచ్చి రొయ్యల కర్రీని చాలా సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా రొయ్యల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఈ రొయ్యలన్నిటికీ కూడా సన్నటి నల్లగా దారంలాగా ఉంటుందన్నమాట. నరం అది తీసేయాలండి. అన్నింటికీ కూడా తీసేసిన తర్వాత ఇలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో కొద్దిగా ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసి శుభ్రంగా రొయ్యలకి బాగా పట్టించి ఆ తర్వాత రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటే మనకి రొయ్యలు నీట్గా ఉంటాయి. ఇలాగా ఇలా రొయ్యల్ని క్లీన్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని రొయ్యలకి బాగా పట్టించండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా రొయ్యలకి పట్టేటట్టుగా బాగా కలిపిన తర్వాత ఒక పది ఇరవై నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల రొయ్యలకి ఉప్పు కారం బాగా పట్టి టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ గోంగూరని రెడీ చేసుకోవాలండి. పెద్ద కట్ట అయితే ఒక కట్ట సరిపోతుంది, చిన్నవైతే ఒక రెండు కట్టల గోంగూరని శుభ్రంగా ఒలుచుకొని మట్టి ఇసుక ఏం లేకుండా బాగా కడిగేసేయండి. ఇలా శుభ్రంగా కడిగిన గోంగూరని ఒక బౌల్లోకి వేసుకొని అందులోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మగ్గించండి. ఇలా మగ్గించినట్లయితే మనకి గోంగూర మెత్తగా ఉడికిపోతుంది. ఇందులో ఉండే వాటర్ అంతా ఇనికిపోవాలండి. ఇలా ఇనికిపోయిన తర్వాత ఈ గోంగూరని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టి ఆ తర్వాత మిక్సీ వేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్ పెట్టుకోండి, గ్యాస్ వెలిగించుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోండి. ఇలా రొయ్యలు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. ఈ రొయ్యల్లోంచి వాటర్ రిలీజ్ అయ్యి ఇవి ఉడకడం స్టార్ట్ అవుతాయి. అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రొయ్యల్లో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉడికించాలి. చూసారా, ఇలా వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు రొయ్యల్ని ఇంకో ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు వేసి ఒకసారి కలుపుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇది కొంచెం బాగా వేగాలన్నమాట. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేగిన తర్వాత ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఒక రెండు స్పూన్ల కారం, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా సాల్ట్, ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకోండి. ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనం ముందుగా గోంగూరని ఉడికించి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసిన గోంగూరని మనం కర్రీలో వేసుకొని మొత్తం కూడా గోంగూరకి కర్రీ మొత్తం పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా గోంగూర మొత్తం కలిసేంత వరకు కలుపుకొని నెక్స్ట్ ఇందులో మనం ముందుగా వేయించుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒకసారి గోంగూరలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి. ఇలా మగ్గించినట్లయితే మనకి గోంగూర రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యి మనకి గోంగూర మొత్తం కూడా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ఉంటే గోంగూర ఆల్మోస్ట్ మగ్గినట్టే. చివరిగా ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కనుక సరిపోకుంటే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని టూ మినిట్స్ పాటు మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గించండి. మనకి కర్రీ రెడీ అయిపోతుంది. గోంగూర పచ్చి రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. మరి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా గనక చేశారంటే ఇంట్లో పిల్లలతో సహా అందరూ చాలా ఇష్టంగా తింటారు. రొయ్యలు తెచ్చుకున్నప్పుడు ప్రతిసారి ఇలాగే చేయాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. సో మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.